Hello, hi, welcome to Mani Dwaraka Lok channel. Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. టుడేస్ టాపిక్ ఏంటి అంటే, తమ్నైల్ చూశారు కదా, అర్థమైందనే అనుకుంటాను, అయినా నేను చెప్తాను. సన్నజాజి, సన్నజాజి ఉపయోగాలు. ఈ సన్నజాజిని వైల్డ్ జాస్మిన్ లేదా వింటర్ జాస్మిన్ అని కూడా అంటారు. ఒక సన్నజాజి ఒక క్రీపర్, అంటే తీగ మొక్క. ఇది ఉన్న చోట పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇల్లంతా కూడా. ఈ సన్నజాజిని పూజల్లో చాలా ప్రత్యేకంగా వాడతారు. పూజల్లో ముందుగా గణనాథుడు, వినాయకుడు అయిన వినాయక చవితికి వాడే ఇరవై ఒక్క పత్రాల్లో ఈ సన్నజాజి ఆకుల్ని చాలా బాగా వాడతారు. జాజీ పత్రం సమర్పయామి అని అంటాం కదా, ఆ జాజే ఈ సన్నజాజి. అమ్మవారి పూజల్లో కూడా చాలా విశిష్ట ప్రాధాన్యత ఉంది సన్నజాజికి. అంతేకాదండి, పరమశివుణ్ణి సన్నజాజి పూలతో కనుక నిత్యం అభిషేకం చేసినట్లయితే గృహప్రాప్తి కలుగుతుంది అంట. ఈ సన్నజాజుల్ని అలంకరణలో కూడా బాగా వాడతారు. ఈ సన్నజాజికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఔషధ గుణాలు ముఖ్యంగా ఆయుర్వేదంలో సన్నజాజి పాత్రే సపరేట్ అసలు. సన్నజాజి మొక్క ఆకులు, వేర్లు మరియు పూలని ఆయుర్వేదంలో చాలా రకాలుగా వాడతారు. వాటితో ఈ సన్నజాజిలో anti bacterial, antiviral and anti fungal లక్షణాలని కలిగి ఉంటుంది. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి మన సన్నజాజిలో. ఈ సన్నజాజి ఆకుల కషాయాన్ని కనుక నోటిలో వేసుకుని పుక్కిలించినట్లయితే, అంటే గార్గిల్ చేసినట్లయితే చిగుళ్ళ సమస్యలను, నోటి పుండ్లు అంటే మౌత్ అల్సర్స్ కూడా తగ్గుతాయంట. అదేవిధంగా సన్నజాజి పూల కషాయాన్ని అంటే ఫ్లవర్స్ పూల కషాయాన్ని కనుక సేవిస్తే, అది ప్రతిరోజు కనుక సేవించినట్లయితే బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి వెయిట్ రిడక్షన్కి యూజ్ అవుతుంది. అట్ the same time గుండె యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందంట. అదేవిధంగా సన్నజాజి పూల టీని ప్రతి నిత్యం కనుక తాగినట్లయితే క్యాన్సర్ వ్యాధి మన దరిదాపుల్లో కూడా రాదని చెప్తారు. అదేవిధంగా సన్నజాజి ఒక ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట, అంటే వ్యాధి నిరోధక శక్తిని చాలా కలిగి ఉంది. ఈ సన్నజాజి ఆకులు గజ్జి, తామర, సోరియాసిస్ వంటి స్కిన్ డిసీజెస్ని కంట్రోల్ చేయడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సన్నజాజి ఆకుల్ని మెత్తగా పేస్ట్ చేసి తలకి కనుక అప్లై చేసుకుంటే డాండ్రఫ్, చుండ్రుని తగ్గించడంలో, చుండ్రుని నివారించడంలో కూడా ఉపయోగం పడుతుంది సన్నజాజి. అంతేకాకుండా జుట్టు కుదుళ్ళకి దృఢంగా ఉంచటమే కాకుండా జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుంది సన్నజాజి. ఇది ఇంటి ఆవరణలో కనుక పెంచుకున్నట్లయితే దీని యొక్క పూల పరిమళాలు మనసుకి చాలా ప్రశాంతంగా ప్రశాంతతని కలిగిస్తుంది. అలసట, చిరాకు, ఆందోళన, తలనొప్పి, డిప్రెషన్ వంటి మానసిక సమస్యలకి చెక్ పెట్టచ్చు అనమాట. ఇంకా ఈ సన్నజాజి పూలని సబ్బులు, ఫేస్ క్రీమ్స్, అలానే పర్ఫ్యూమ్స్ తయారు చేయడంలో కూడా వాడుతూ ఉంటారు. మార్కెట్లో వీటికి మంచి డిమాండ్ ఉంది. ఈ సన్నజాజికి ఇన్ని ఆయుర్వేద గుణాలు ఉన్నాయి కదా, ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం మంచి బెస్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి వాడుకోండి. అంతేకాకుండా మన కవులు సైతం సన్నజాజికి దాసోహం అయ్యారు, అవునా? ఎన్నెన్ని మంచి పాటలు రాశారండి సన్నజాజి మీద, అవునా? ఆ సాంగ్స్ ఏంటో నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇదండి మన సన్నజాజి స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్ మీకు తెలుస్తుంది. కొత్త వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు రిప్రజెంట్ చేస్తుంది. Thank you thank you for watching Mani Dwaraka.